గ్యాస్ సిలిండర్ ప్రభుత్వం నుంచి ఉచిత గ్యాస్ కనెక్షన్ వెంటనే దరఖాస్తు చేసుకోండి. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్తో పాటు సబ్సిడీపై 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరికి దీనికి అర్హులు, ఎలాంటి డాక్యుమెంట్లు సమర్పించాలని వివరాలు మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. పిఎం ఉజ్వల యోజన ప్రతి ఇంట్లో వంట గ్యాస్ అనేది అవసరం. వంట గ్యాస్ లేనిది వంటింట్లో ఏ పని కూడా ముందుకు కదలదు. వీటి ధరలు కూడా సామాన్యులకు భారంగా మారాయి. సిలిండర్ ధర 900 వరకు ఉండడంతో రోజువారీ కూలీ చేసుకునే బతికే వారికి అది గుడిబండంగా మారింది. దీంతో సామాన్యులకు భారం కాకుండా కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు ఉచిత గ్యాస్ సిలిండర్లు లేదా 500కే సిలిండర్ వంటి పథకాలు అమలు చేస్తున్నాయి. వీటి వల్ల సామాన్య ప్రజలకు వంట గ్యాస్పై పెట్టే ఖర్చు తగ్గి ప్రయోజనం జరుగుతుంది. అందులో భాగంగా పేద ప్రజలకు తక్కువ ధరకు వంట గ్యాసు అందించేందుకు కేంద్రం ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఆ పథకం వివరాలు ఏంటో మనం చూద్దాం. పిఎం ఉజ్వల యోజన అంటే పేద కుటుంబాలు కూడా వంట గ్యాసు ఉపయోగించాలనే ఉద్దేశంతో కేంద్రం 2016 మే 1న ఈ పథకాన్ని ప్రారంభించింది. దీని ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్ అందిస్తున్నారు. అలాగే వీరికి 550కే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తున్నారు. ఇలా ఏడాదికి 12 సిలిండర్ల వరకు సబ్సిడీపై ఇస్తున్నారు. అలాగే ఇతర వస్తువులు కూడా ఉచితంగా అందిస్తున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ స్కీమ్ ద్వారా 12 కోట్లకు పైగా ప్రజలు లబ్ధి పొందుతున్నారు. అర్హతలు ఇవే. మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. మహిళా భారత పౌరులు అయి ఉండాలి. వయసు 18 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. బీపీఎల్ కుటుంబం అయి ఉండాలి. ఇక పిఎం ఆవాస యోజన, గ్రామీణ అంత్యోదయ అన్న యోజన లబ్ధిదారులకు ఉండాలి. ఇక షెడ్యూల్ కులాలు లేదా తెగులకు చెందిన వారై ఉండాలి. కావలసిన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో సమర్పించాలి. దరఖాస్తు ఎలా చేసుకోవాలి? ఉజ్వల యోజన వెబ్సైట్లోకి వెళ్ళి చేయండి. ఉజ్వల యోజన 2.0 కనెక్షన్ అనే ట్యాబ్పై క్లిక్ చేయండి. ఏ గ్యాస్ ఏజెన్సీ ద్వారా కనెక్షన్ పొందాలనుకుంటున్నారో ఆ కంపెనీ పేరును ఎంచుకోండి. మీ పేరు, మొబైల్, ఈమెయిల్ వివరాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ వివరాలతో లాగిన్ అవ్వండి. రాష్ట్రం, జిల్లా, పిన్ కోడ్, ఏజెన్సీ, మీ పేరును ఎంచుకుని ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. రేషన్ కార్డు, కుటుంబ సభ్యులు, బ్యాంక్ అకౌంట్ వివరాలు సమర్పించండి. ఆ తర్వాత అప్లికేషన్ ప్రింట్ తీసుకుని మీరు ఎంచుకున్న గ్యాస్ ఏజెన్సీని వారిని కలవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.